మన మోతులపల్లి గ్రామ పంచాయతీ ప్రజలందరికీ తెలియజేయమనగా, మనం ఎన్నో రాజకీయ పార్టీలు చూసాము, కానీ ఈసారిగా మన రామచంద్ర యాదవ్ గారిని గెలిపించుకోవాలని అదే జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్న మన రామచంద్రన్న గారిని ఖచ్చితంగా గెలిపించుకోవాల్సింది కోరుతున్నాము. రాబోయే కాలంలో మన భవిష్యత్తుకి మన పిల్లలకి కూడా ఎంతో మన తెలివిగా ఉంటుందనేసి రామచంద్రన్న గారిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాము.
మన పాలకులు మనల్ని మర్చిపోయి వాళ్ళ సొంత ఖర్చులు కానీ వాళ్ళ సొంత ఆస్తులు కానీ పెంచుకొని మనకు ఏ ఉపాధి లేకుండా చేసి ఈరోజు మనం వలసలు పోయే పరిస్థితి అయిపోయింది. కనీసం మనం పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ మన బాధలు తెలుసుకునే రామచంద్ర యాదవ్ గారు ఈరోజు జనసేన పార్టీలో మన పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో జనసేన పార్టీలో చేరిన తర్వాత ప్రజల్లో ఊపు వచ్చింది. ఈ ఊపునే ఇలాగే మనము రేపు రాబోయే ఎలక్షన్ లో కంపల్సరిగా మన గ్లాసు గుర్తుకి ఓటేసి మన రామచంద్రయ్య గారిని గెలిపించాలని అందరికీ కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మీ సమస్యల పట్ల, మీ బాధల పట్ల ఆయన చాలా బాధగా ఉన్నారు. కంపల్సరిగా మీ బాధలను అర్థం చేసుకొని ఈరోజు సాయంత్రం కానీ రాత్రి కానీ నిర్విరామంగా పోరాడి మన ప్రజల కోసం ఆయన వ్యాపారం చేయని రాలేదు, రాజకీయం చేయని రాలేదు, రౌడీ చేయని రాలేదు. కనీసం మీ సౌకర్యం కోసం, మీ బాధల కోసం, మీ బాధలు చూసి ఆయన చలించిపోయి మన పుంగనూరు ఎందుకు మారైంది, 70 ఏళ్ల చరిత్రలో 13 మంది ఎమ్మెల్యేలు ఈ రోజు మనం నాశనం చేసిన ప్రతిభ ఉంది. ప్రతిపక్షం కానీ పాలకపక్షం కానీ మనం వాళ్ళు పట్టించుకుని పాపాన పోలేదు. మనకు 500 600 ఇచ్చి కనీసము 5 ఏళ్లు మనం వంతు చూడకుండా మనల్ని ఈ నీచాతి నీచంగా చూసిన రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పి మన రామచంద్ర యాదవ్ గారికి ఓట్లేసి గెలిపిస్తే మన బతుకులు బాగుపడతాయి, పడేగా చేస్తాడని ఆయన కంకణం కట్టుకొని అన్ని వ్యాపారాలు వదిలేసి మన బతుకుల కోసం, మన పిల్లల బతుకుల కోసం కంపల్సరిగా మన ఊరికి వచ్చినాడు. మనం ఆదరించి కంపల్సరిగా రామచంద్ర యాదవ్ గారిని అఖండ విజయంతో మన జనసేన పార్టీ గ్లాసు గుర్తుకు ఓటేసి కంపల్సరిగా గెలిపించాలని కోరుకుంటూ రామచంద్ర యాదవ్ గారు మాట్లాడతారు.